హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ మధ్య అయితే నేను వీడియోస్ పెట్టలేదు, కొంచెం హెల్త్ బాగోపోవటం వల్ల. ఇక నుంచి అయితే డైలీ వీడియోస్ అయితే పెడతానండి. ఇంట్లో ఈ విధంగా నేనైతే పూజనైతే చేసుకున్నాను. నేను ఎప్పుడు కూడా రెండు దీపాలను పెట్టుకుంటూ మధ్యలో అయితే ఒక దీపాన్ని పెట్టుకుంటాను. ఆ దీపం అయితే దుర్గాదేవి దీపం అండి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారిని కూడా చక్కగా పూజించుకున్నాను. ఈ విధంగా మూడు ప్లేట్లను అయితే తీసుకొని అందులో గల్లుప్పునైతే వేసుకున్నానండి. వేసుకొని ఇప్పుడు మనం ఏ కలర్స్ని అయితే కలుపుకోవాలనుకుంటున్నామో ఆ కలర్స్ని అయితే కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలండి. చాలా చక్కగా వస్తుంది ఈ విధంగా కలుపుకొని ముగ్గును పెట్టుకున్నట్లయితే. ఈ విధంగా నేను ఒక రెండు కలర్స్ కలుపుకున్నాము. రిపబ్లిక్ డే కాబట్టి గ్రీను కాషాయ కలరు కలుపుకున్నాము. అదేవిధంగా ఒక ప్లేట్లో అయితే గల్లుప్పునైతే వేసుకున్నాము వైట్ కలర్ అని చెప్పేసి. చాలా బాగా వచ్చేయండి. ఇగోండి చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. ఈ విధంగా ఈ గోల్డ్ స్పాట్ కలర్ని అయితే ఈ విధంగా కాషాయ కలర్ని ఈ విధంగా కలుపుకున్నాను. చూడండి, చాలా చక్కగా కలర్స్ అయితే కనబడుతున్నాయి కదా. మనం డైరెక్ట్గా వేసే కన్నా ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ వైట్ దాని ఉంచుకున్నాం. ఈ విధంగా మాకైతే మా కొలీగ్ ఒక అబ్బాయి ఇదంతా కూడా చెక్ చేసాడండి. చక్కగా ముగ్గులైతే ఈ విధంగా డిజైన్స్ అన్నీ కూడా తనే వేశారు. తర్వాత మేమైతే ఇప్పుడు కలిపిన ఉప్పుతో దీన్ని అయితే డెకరేట్ చేసాము. మా ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా కలిసికట్టుగా ఈ విధంగా ఈ ముగ్గు దీన్ని అయితే డెకరేట్ చేశారు. చాలా బాగుంది. మేమైతే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది రిపబ్లిక్ డే చేసుకోవటం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.